అందరికీ happy new year friend. 31st 3 కొత్త సంవత్సరం వెళ్ళిపోయిందని, 2024 కొత్త సంవత్సరం వస్తుందని హ్యాపీగా happynewyear చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆల్ the best. అందరూ ఎంజాయ్ చేయండి, మేము చేసుకుంటాం.
మొత్తానికి నేను మీకు చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు 31st దగ్గరికి వస్తుంది, ఒక 4-5 డేస్ మాత్రమే ఉంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎక్కువగా బయట ప్రదేశాలలో, బహిరంగ ప్రదేశాలలో దావత్లు చేసుకోవడం, ఎక్కడనో జంగల దావత్లు చేసుకోవడం, మళ్ళీ తాగిన తర్వాత బండ్లు నడుపుకుంటూ రావడం ఇంటికి, ఇవన్నీ ఇలాంటివి చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ఉన్నక్కడ చెడు, చెడు ఉన్నక్కడ మంచి అన్నట్టు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్, తాగి నడపడం వల్ల ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మీ కుటుంబం అంతా బాధపడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు బాధపడి కుటుంబాన్ని బాధ పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. ఏమైనా ఉంటే ఇంట్లోనే చేసుకోండి, పైన స్కెచ్ మీద ఇంట్లోనే చేసుకోండి. కానీ తాగి బండ్లు నడపడం మాత్రం చేయకండి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా 31st శుభాకాంక్షలు. దావత్ అంటే ఆషామాషి, అందరూ చాలా అంటే చాలా ఆషామాషి అనుకుంటున్నారు. ఎంజాయ్ చేయండి, వద్దంటలేను, కానీ ఒక చోటనే చేయండి. ఒకవేళ మీరు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటే బయట మాత్రం నడుచుకుంటూ వెళ్ళండి. కావాలంటే వెళ్ళి బార్ షాప్లో అట్లా తాగండి, తినండి. లేదంటే ఇంటికాడనే తెచ్చుకొని తినండి, తాగండి. కానీ ఎక్కడో దూరాన కూర్చొని తాగి తిని తర్వాత బండ్లు నడుపుకుంటే ఇంటికి రావాలంటే ఎక్కడో మూల నుంచి రావడం వల్ల ఒక్కొక్కసారి సంఘటనలు, దుర్సంఘటనలు జరిగే ప్రమాదాలు, యాక్సిడెంట్ జరిగే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మీరు బాధపడకండి, మీ ఫ్యామిలీని, మీ కుటుంబాన్ని బాధ పెట్టకండి. Advance happy new year 2024, 2023 end 2024కు స్వాగతం. అడ్వాన్స్ happynewyear శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికి కూడా. ఎంజాయ్మెంట్ ఇంట్లో నుండి చేసుకోండి. And happy new year advance 2024. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన్ని వీడియోస్తో మీ ముందుంటాను.
Subscribe to my channel. And also press this bell icon.